2014లో మన రాష్ట్ర విభజన జరిగినప్పుడు మనందరం ఒక బాధపడ్డాం. ఆ బాధ ఏంటంటే అందరూ చెమటోడ్చి కష్టపడి హైదరాబాద్ని బాగా అభివృద్ధి చేశాం, IT ఉద్యోగాలని హైదరాబాద్లో ఉండిపోయినాయి. కానీ రాష్ట్ర విభజన వల్ల హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రంకి వెళ్ళిందని చాలా బాధపడ్డాం. వాస్తవంగా ఇక్కడ అమరావతిలో కానివ్వండి, అటు విశాఖపట్నంలో ఒక్క కంపెనీ కూడా లేని పరిస్థితిలో మన రాష్ట్ర విభజన జరిగింది. గడిచిన 3 సంవత్సరాల్లో 194 కంపెనీలు, IT సంస్థలు ఈరోజు ఆఫీసులు ఆంధ్ర రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగా 12,985 యువతి యువకులకి ఉద్యోగాలు కల్పించిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మనం ఒక్కసారి చూస్తే హెచ్సిఎల్ మన అమరావతికి వస్తుంది, కాండ్యువెంట్ విశాఖపట్నంకి వస్తుంది, పేటిఎం ఆల్రెడీ ఆఫీసెస్ ఇక్కడ అమరావతిలో, అటు పక్కన విశాఖపట్నంలో కూడా చేశారు. ఎక్స్పాన్షన్ ప్లాన్స్ గురించి కూడా మేము వాళ్ళతో మాట్లాడుతున్నాం, ఫ్రాంక్లిన్ టెంపుల్తో కూడా మాట్లాడుతున్నాం. ఇట్లా అనేక IT సంస్థలతో మేము కోఆర్డినేట్ చేసి మన యువతి యువకులకి మన రాష్ట్రంలో ఉద్యోగాలు కల్పించాలని ఒక నిర్ణయం మేము తీసుకుంటాం జరిగింది. నేను ప్రైవేట్ సెక్టర్ నుంచి వచ్చినోడిని, అందుకే నాకు టార్గెట్లు అంటే బాగా ఇష్టం. నేను మంత్రి అయినంటే మా డిపార్ట్మెంట్ ఒకటే చెప్పా, రాబోయే 2 సంవత్సరాలు అంటే 2019 నాటికి ఆంధ్ర రాష్ట్రంలో 1 లక్ష IT ఉద్యోగాలు కల్పించాలని నేను ఒక టార్గెట్ ఇచ్చా మా డిపార్ట్మెంట్కి. చాలా పెద్ద టార్గెట్. ఎందుకు చెప్తున్నానంటే హైదరాబాద్ అభివృద్ధి చెంది ఇప్పటికీ 25 సంవత్సరాలు అయింది. 1994లో మనం పునాది వేసాం ఐటీకి, 23 సంవత్సరాలు. ఈ 23 సంవత్సరాల్లో హైదరాబాద్లో 5 లక్షల IT ఉద్యోగాలు ఉన్నాయి. ఆ మ్యాజిక్ మళ్ళీ మనం 2 సంవత్సరాల్లో చేయాలంటే దానికి కారణం ఒకటే ఒకటి, మనకి యావత్ భారతదేశంలో అతిపెద్ద బ్రాండ్ అంబాసిడర్ మన దగ్గర ఉన్నారు, అది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు నేను IT సంస్థలకి ఫోన్ చేసి ఇట్లా నేను ఆంధ్రప్రదేశ్ IT మంత్రిని మిమ్మల్ని కలవాలంటే నో ప్రాబ్లం, ఇమ్మీడియట్గా అపాయింట్మెంట్ ఇస్తారు. దానికి కారణం కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయన బ్రాండ్ మన రాష్ట్రంలోనే కాదు ప్రపంచం మొత్తం అందరికీ తెలుసు కనుకనే తలుపులు అట్లా తెరుచుకుంటూ ఉంటాయి.
ఈ 1 లక్ష IT ఉద్యోగాలు నేను ఇక్కడ క్రియేట్ చేయాలంటే 3 లక్షల ఉద్యోగాలు పైప్ లైన్ క్రియేట్ చేయాలి. అంటే కమిట్మెంట్ 3 లక్షలు వస్తే 1 లక్ష ఉద్యోగాలు 2019 నాటికి వస్తుంది. దానికి ప్రభుత్వం తరపున అనేక పాలసీలు తీసుకొచ్చాం. జిఐసి పాలసీ కానివ్వండి, డిటిపి పాలసీ. యావత్ భారతదేశంలో ఏ ప్రభుత్వం ఈరోజు IT సంస్థలకి రెంటల్ సబ్సిడీ ఇవ్వట్లేదు, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇంకో పక్కన IT సంస్థలు వచ్చి మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలంటే ఆఫీసులు దొరకట్లేదు. రియల్ ఎస్టేట్ వాళ్ళతో మాట్లాడితేమో మాకు కంపెనీలు రావట్లేదు అంటారు. ఇంగ్లీష్లో చికెన్ అండ్ ఎగ్ ప్రాబ్లం అంటాం. ఈ ప్రాబ్లం, ఈ సమస్యని పరిష్కారం చేయాలని మేము గ్యారంటీ ఇస్తున్నాం డెవలపర్స్కి. 50% రెంటల్ ప్రభుత్వం కడుతుంది, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదని గ్యారంటీ ఇచ్చిన ఏకైక ప్రభుత్వం మీ ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం. నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా ఇంటిగ్రేటెడ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పాలసీ ఇచ్చాం. అది కేవలం ఫార్చ్యూన్ 500 కంపెనీస్, వెల్స్ ఫార్గో కానివ్వండి, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కానివ్వండి, టార్గెట్ అంటే పెద్ద పెద్ద కంపెనీలు, కనీసం 30,000 కోట్ల మార్కెట్ క్యాప్ ఉన్న కంపెనీలకి టార్గెట్ చేసి పాలసీ ఇవ్వడం జరిగింది. నాకు ఎలాంటి సందేహం లేదు, ఎందుకంటే మిగతా రాష్ట్రాలకి రోడ్లు ఉండొచ్చు, మంచి ఎయిర్పోర్ట్లు ఉండొచ్చు, ఎయిర్ కనెక్టివిటీ అద్భుతంగా ఉండొచ్చు, ఆల్రెడీ ఎకో సిస్టమ్ ఉండొచ్చు, కానీ వాళ్ళు ఎవరికి చంద్రబాబు నాయుడు గారు లేరు, మనకే ఉన్నారైనా ఆయన చూసి వస్తారు, నాకు ఎలాంటి సందేహం లేదు. ఇంకో పక్కన నాకు ఎలక్ట్రానిక్ శాఖ కూడా నా కిందనే ఉంది. మీరందరు ఇప్పుడు ఫోన్లు వాడుతున్నారు, వాడుతున్నారా వాడట్లేదా? అందరు ఫేస్బుక్ చెక్ చేసుకుంటున్నారా? లైవ్లో పెడుతున్నారా? ఫేస్బుక్ని లైవ్లో పెడుతున్నారా? ఇదిగో మా ఫ్రెండ్ అక్కడ చూపిస్తున్నాడు ఫోన్. ఆంధ్ర రాష్ట్ర విభజన జరిగినప్పుడు 2014లో ఆంధ్ర రాష్ట్ర విభజన జరిగినప్పుడు భారతదేశంలో 10 ఫోన్లు తయారవుతే ఆంధ్ర రాష్ట్రంలో తయారైన ఫోన్లు ఎన్నండి? 0, 0. అలాంటిది 3 సంవత్సరాల్లో, మూడే మూడు సంవత్సరాల్లో భారతదేశంలో 10 ఫోన్లు తయారవుతే మన రాష్ట్రం నుంచి 2 ఫోన్లు తయారవుతున్నాయి. 20% మార్కెట్ షేర్ ఆల్రెడీ ఆంధ్ర రాష్ట్రం వచ్చింది. ఈరోజు ఒక అద్భుతమైన క్లస్టర్ ఫామ్ అవుతుంది. చిత్తూరు మన తిరుపతి ఎయిర్పోర్ట్ బయట రేణిగుంట, శ్రీ సిటీ, మన చెన్నై ట్రయాంగిల్ క్లస్టర్ ఫామ్ అవుతుంది. అక్కడ already Foxconn, Xiaomi, Sony, Nokia తయారు చేసే కంపెనీ ఫాక్స్కాన్ ఆల్రెడీ ఫ్యాక్టరీ పెట్టారు. 13,000 మంది మహిళలకి అక్కడ ఉద్యోగాలు ఇస్తాం జరిగింది. 13,000.
వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంకి వచ్చారంటే దానికి కారణం మళ్ళీ మన బ్రాండ్ అంబాసిడరే చంద్రబాబు నాయుడు గారు. ప్రపంచంలో 4 పెద్ద కంపెనీలు ఉన్నాయండి ఈ సెల్ ఫోన్ తయారు చేసే కంపెనీ. దాంట్లో ఒకరు ఆల్రెడీ వచ్చేసారు, మిగతా ముగ్గురు కూడా మనతో మాట్లాడుతున్నారు ఆంధ్ర రాష్ట్రంకి ఎలా రావాలి అంటే. ఒక ప్రోగ్రెసివ్ ముఖ్యమంత్రి గారు ఉంటే ఎలా ముందరికెళ్ళొచ్చు. ఇంకో పక్కన is of doing business, కొత్త రాష్ట్రం, రాష్ట్ర విభజన జరిగినప్పుడు సచివాలయం లేదు, ఏమి లేని రాష్ట్రంలో కూడా ఈరోజు is of doing బిజినెస్లో మనం మొదటి స్థానంలో ఉన్నాం. ఇట్లే అనేక రిఫార్మ్ సంస్కరణలు తీసుకొచ్చి మనం ముందరికెళ్తున్నాం. దానివల్ల మన రాష్ట్రంలో ఎక్కువ శాతం పెట్టుబడులు వస్తున్నాయి. ఎమర్జ్డ్ ఎకానమీస్ అంటే గుజరాత్ కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, అటు తమిళనాడుతో కూడా ఈరోజు పోటీపడి మన రాష్ట్రంలో పెట్టుబడులు వస్తున్నాయంటే ఈ సంస్కరణ వల్లే వస్తాం జరుగుతుంది. ఇంకో పక్కన మా IT శాఖ కింద ఎపిట్టా అంటే ఆంధ్రప్రదేశ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అకాడమీ కూడా ఉంది. నేను వాళ్ళకి ఒకటే టార్గెట్ ఇచ్చా, మన యువతి యువకులకి నెక్స్ట్ జనరేషన్ ట్రైనింగ్ ఇవ్వాలి. జావా, C++ ఆ రోజులు అయిపోయినాయి, ఆ రోజులు అయిపోయినాయి. ఇప్పుడు ఎక్కడ మాట్లాడినా next generation technology, cyber security, blockchain, ఇంకో పక్కన big data analytics, augmented reality, virtual reality, artificial intelligence. Market మారుతుంది. మార్కెట్ మారినప్పుడు ప్రభుత్వం పైన ఉన్న బాధ్యత మన యువతి యువకులకి అలాంటి ట్రైనింగ్ స్కిల్స్ కల్పించాల్సిన అవసరం. దాంట్లో భాగంగా ఇప్పుడు ఎపిట్టాని మేము స్థాపించాం, అనేక ఎంఓయూస్ కూడా కుదుర్చుకుంటున్నాం. అదే కాకుండా విశాఖపట్నంలో నెలకు ఒకసారి ఒక కాన్ఫరెన్స్ పెడుతున్నాం. నిన్నగాక మొన్న మీరు చూశారు, బిల్ గేట్స్ గారు కూడా వచ్చారు. ఆయన ఆధ్వర్యంలో అగ్రిటెక్ సమ్మిట్ పెట్టాం, దాని ముందల బ్లాక్ చైన్ సమ్మిట్ పెట్టాం, దాని ముందల ఇన్నోవేటర్స్ ఫేర్ పెట్టాం. ఇట్లా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. దానివల్ల రెండు మనకు వస్తాయి. ఒకటి, మనం తెలుసుకోవచ్చు నెక్స్ట్ జనరేషన్ టెక్నాలజీస్ ఎక్కడున్నాయి, నెక్స్ట్ జనరేషన్ IT ఉద్యోగాలు ఎక్కడ వస్తున్నాయి. రెండోది, చాలామందికి విశాఖపట్నం ఎక్కడుందో కూడా తెలియదు. అక్కడ వచ్చిన వాళ్ళందరినీ కలిసినప్పుడు 22 కంపెనీలు కలిసా 2 రోజుల్లో. 60% మంది మొదటిసారి విశాఖపట్నంకి వచ్చారు. మొదటిసారి 40% మంది విశాఖపట్నం గురించి ఎప్పుడు విన్న కూడా వినలే. అంటే మీకు అన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి కష్టమైన పరిస్థితిలో మనం ముందరికెళ్తున్నాం. నాకు ఎలాంటి సందేహం లేదు, ఐటీలో 2019 నాటికి ఐటీలో 1,00,000 ఉద్యోగాలు వస్తుంది, దాంట్లో నో డౌట్. ఇప్పటికే మన అమరావతిలో గన్నవరం ఎయిర్పోర్ట్ ఎదురుగా ఒక IT park ఉంది, మేధా టవర్స్ టవర్ 1 2010లో కొబ్బరికాయ కొట్టారు, సారీ 2010లో రిబ్బన్ కటింగ్ చేశారు. 7 సంవత్సరాల్లో ఫుల్ అవ్వలేదండి బిల్డింగ్.
7 సంవత్సరాల్లో ఫుల్ అలా మొన్న ఫుల్ అయిపోయింది. ఫేజ్ 2 4.5 లక్షల స్క్వేర్ ఫీట్ కడుతున్నారు. అది కూడా మాకు కాన్ఫిడెన్స్ ఉంది, మార్చ్ లోపల అది కూడా ఫుల్ అవుతుంది. సో మన యువతి యువకులు అధైర్యపడాల్సిన అవసరంలే, మనం ఇక్కడనే ఉంటాం, మన రాష్ట్రంలో మనకు ఉద్యోగాలు వస్తుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎలక్ట్రానిక్స్ రంగంలో కూడా 2019 నాటికి 2 లక్షల ఉద్యోగాలు, 2 lakhs, 2 లక్షల ఉద్యోగాలు కూడా ఇప్పించే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుంది. నాకు ఎలాంటి డౌట్ లేదు దీంట్లో. కానీ ఇక్కడున్న యువతి యువకులందరూ నేను రెండే రెండు కోరుతున్నా. ఒకటి, రెజ్యూమేలో గ్యాప్ ఉండకూడదు. దయచేసి అందరూ తినాల, రెజ్యూమేలో గ్యాప్ అనేది ఉండకూడదు. గ్రాడ్యుయేట్ అవుతున్నాం అనగా 6 నెలల్లో 9 నెలల ముందు నుంచే ఉద్యోగం కోసం ఎత్తుక్కోవాలి. మొదటిసారి వచ్చిన ఉద్యోగం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనకు ఆశ ఉండొచ్చు, నాకు గూగుల్లో అమెజాన్లో ఉద్యోగం రావాలని, తప్పులేదు. కానీ మొదటి అడుగు వేయాలి కదండి ఎక్కడిదిక్కడ. ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థించాలనుకుంటాం, ఒక మసీదో చర్చో గుడికి వెళ్తాం, ముందర ఇంటి నుంచి బయటకు అడుగు పెడతాం కదా, అవునా కదా? అవునా కదా? అవును కదా. అలానే జాబ్లో కూడా మొదటి అడుగేయాలి. ఫస్ట్ జాబ్ ఆఫర్ వచ్చినప్పుడు తప్పనిసరిగా తీసుకోవాలి. అక్కడ నుంచి మీరు బిల్డప్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది. రెండోది, బ్రాండ్ అమరావతి, బ్రాండ్ విశాఖపట్నం చాలా స్ట్రాంగ్గా ఉంది. మీరందరూ ఏం చేస్తున్నారంటే, బెంగళూరు, హైదరాబాద్, చెన్నైలో ఆఫర్ లెటర్ వచ్చి అదే ఆఫర్ లెటర్ విశాఖపట్నం, అమరావతిలో వస్తే అక్కడికి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఎవరు తీసుకోవట్లేదు. కంపెనీలు వచ్చిన వాళ్ళందరూ గొడవ పెట్టేస్తున్నారు, మాకు యువతి యువకులు ఉద్యోగస్తులు దొరకట్లేదు, మీరేమో ఉన్నారంటున్నారని. అవునా కదా? వెళ్ళిపోతున్నారు. ఇది మారాలి. ఎకో సిస్టమ్ తీసుకొస్తున్నాం, సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకొస్తున్నాం, కన్వెన్షన్ సెంటర్స్ ఏమి, హోటల్స్ ఏమి. అంతెందుకు నేను రెస్టారెంట్ వాళ్ళతో కూడా మాట్లాడుతున్నా, అయ్య బాబు వచ్చి పెట్టండి ఇక్కడ అని. హోటల్స్ వాళ్ళతో మాట్లాడుతున్నా, మొత్తం ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తున్నా. నాకు ఎలాంటి సందేహం లేదు, ఆంధ్ర రాష్ట్రంలో అద్భుతమైన యువతి యువకులు ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా 100 మంది IT ప్రొఫెషనల్స్ని కలిస్తే దాంట్లో మినిమం టు మినిమం 10 మంది ఆంధ్రోళ్ళు ఉంటారు. 10% ఆంధ్రోళ్ళు ఉంటారు. చాలా తెలివైన వాళ్ళం, అందుకే ప్రపంచం మొత్తం వెళ్ళిపోయాం మన రాష్ట్రాన్ని వదిలేసి. ఇప్పుడు మన రాష్ట్రం మనం నిర్మించుకోవాలా, మనం ఒక్కొక్క ఇటుకేసుకుని మనమే కట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీరందరూ భాగస్వామ్యం అవుతారని నేను ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Thank you, sir, for your inspiring words. I now invite Shri Nara Chandrababu Naidu Garu, Honorable Chief Minister of Andhra Pradesh, to deliver the keynote speech.